Hi, hello and welcome to ET exclusive. Pan Indian సినిమాలకు నైజాం అడ్డాగా మారుతోందా? మరీ ముఖ్యంగా తెలంగాణలో ఉన్న టికెట్ రేట్లు కలెక్షన్లు పెరగడానికి హెల్ప్ చేస్తున్నాయా? సినిమా టాక్తో పని లేకుండా వసూళ్ల వర్షం కురవడానికి కారణమేంటి? బాహుబలి నుంచి నేటి దేవర వరకు అన్నీ రఫాడించాయి నైజాం గడ్డపై. మరి వాటి కలెక్షన్ డీటెయిల్స్ ఏంటి? ఇదే ఇవాటి ఎక్స్క్లూజివ్ స్టోరీ.
ఒకప్పుడు రీజనల్ సినిమాగా ఉన్న తెలుగు ఇండస్ట్రీ ఇప్పుడు పాన్ ఇండియాకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయింది. మన దగ్గర నుంచి వెళ్లిన బాహుబలి, RRR, Pushpa, Salaar, కల్కి మిగిలిన ఇండస్ట్రీలను కబ్జా చేశాయి. ఈ సినిమాలన్నిటిలోనూ ఓ కామన్ పాయింట్ ఉంది, అదే నైజాం కలెక్షన్స్. పాన్ ఇండియన్ సినిమాలకు అడ్డాగా మారిపోయింది నైజాం గడ్డ. తాజాగా దేవర సినిమాని తీసుకోండి. ఫస్ట్ డే నైజాంలో చాలా రికార్డులు కదిలిస్తున్నాడు దేవర. తొలి రోజే 15 కోట్ల మార్క్ టచ్ చేసేలా ఉన్నాడు. ఎన్టీఆర్ క్రేజ్ కు పాన్ ఇండియన్ ఇమేజ్ బాగా యూజ్ అయింది. అదే దేవరకు బాగా హెల్ప్ అవుతుంది. ఈ దూకుడుకు బీజం బాహుబలి నుంచి పడింది. 2015లోనే 43 కోట్లు వసూలు చేసింది బాహుబలి. ఇక సెకండ్ పార్ట్ 66 కోట్లతో రచ్చ చేసింది. పాన్ ఇండియన్ సినిమాలకు పెట్టని కోటగా మారుతుంది నైజాం గడ్డ. రెండేళ్ల కింద RRR నైజాంలోనే 100 కోట్ల మార్క్ షేర్ వసూలు చేసింది. ఇక నెగిటివ్ టాక్ తో ఓపెన్ అయినా నైజాంలో పుష్ప 40 కోట్లు వసూలు చేసింది. ప్రభాస్ అయితే నైజాం నవాబ్ అయిపోయారు. సాహు 30 కోట్లు వసూలు చేస్తే ఆదిపురుష్ 38 కోట్లు, సలార్ 72 కోట్లు, కల్కి 93 కోట్లు షేర్ కొల్లగొట్టాయి. నైజాంలో పాన్ ఇండియన్ సినిమాలు ఇంతగా వసూలు చేయడానికి టికెట్ రేట్లు ప్రధాన కారణం. మల్టీప్లెక్స్ లో 295 రూపాయలుండే టికెట్ ప్రభుత్వ అనుమతితో 400 నుంచి 450 రూపాయలు అవుతుంది. ఓపెనింగ్స్ కు అది హెల్ప్ అవుతుంది. ప్రభుత్వం మారాక ఏపీలోనూ ఈ అడ్వాంటేజ్ వచ్చింది. మొత్తానికి నైజాం మార్కెట్ పాన్ ఇండియన్ సినిమాలకు ఆయుపట్టుగా మారిపోయింది ఇప్పుడు.
డిస్కషన్స్ వద్దు బాసు, టైటిల్స్ మీరు చెప్తారా, మమ్మల్నే చెప్పమంటారా? కొందరు హీరోల సినిమాలకు సోషల్ మీడియాలో అభిమానులు కాస్త అటు ఇటుగా ఇదే డిమాండ్ చేస్తున్నారు. ఎన్ని రోజులని వెయిట్ చేయాలి? అందుకే మా ఇష్టం వచ్చిన టైటిల్స్ చెప్పేస్తున్నాం, తర్వాత తీరిగ్గా మీ టైటిల్స్ చెప్పండి అంటున్నారు. మరి ఏ ఏ సినిమా టైటిల్స్ కోసం ఫ్యాన్స్ అంతగా వేచి చూస్తున్నారు?
స్టార్ హీరోల సినిమాలు వస్తున్నాయంటే ముందు టైటిల్స్ కోసమే చూస్తుంటారు ఫ్యాన్స్. ఇప్పుడు అలాంటి టైటిల్స్ విషయంలోనే ఫ్యాన్స్ ను వెయిటింగ్ లో పెడుతున్నారు దర్శకులు. ముఖ్యంగా SSMB 29 title ఇదేనంటూ రోజుకోటి సోషల్ మీడియాలో తిరిగేస్తోంది. ఇంకా ఓపెనింగే కాలేదు, కానీ మహేష్ రాజమౌళి సినిమాకు మహారాజ్ అనే టైటిల్ ప్రచారంలో ఉంది. NBK 109 title పై కూడా చాలా రోజులుగా ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. దీనిపై ఇప్పటి వరకు ఒక్క టైటిల్ కూడా ప్రచారంలోకి రాలేదు. దర్శకుడు బాబీ తన సినిమా టైటిల్ విషయంలో చాలా కేర్ తీసుకుంటున్నారు. సంక్రాంతి రేసులోనే ఉంది బాబీ బాలయ్య సినిమా.
ఫ్యాన్స్ మాత్రం ఈ సినిమాకు పవర్ఫుల్ టైటిల్ కావాలంటున్నారు. VD12 title పై చర్చ జరుగుతూనే ఉంది. మామూలుగానే విజయ్ దేవరకొండ తన సినిమా టైటిల్స్ ఆలస్యంగా చెప్తుంటారు. ఇప్పుడు ఇదే జరుగుతుంది. ప్రస్తుతం కేరళలో గౌతమ్ తిన్ననూరి సినిమా షూట్ జరుగుతోంది. అలాగే వెంకటేష్ అనిల్ రావిపూడి సినిమాకు టైటిల్ చెప్పలేదు. సంక్రాంతికి వస్తున్నామనే టైటిల్ ప్రచారంలో ఉంది.
India's most wanted directors, Tollywood legendary makers, captain of the ship అనే పదానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఆ ఇద్దరు ఇప్పుడు కలిశారు. ఇంతకీ ఎవరా ఇద్దరు అనుకుంటున్నారు కదా? ఇంకెవరు, ఒకరు greatest of all time Rajamouli అయితే ఇంకొకరు సుకుమార్. పుష్ప 2 సెట్లో జక్కన్న మెరిశారు. దానికి కారణమేంటి? ఈ కలయిక వెనక కథ ఏంటి?
పుష్ప 2 ఇండియా అంతా వేచి చూస్తున్న సినిమా ఇది. మరోవైపు SSMB 29 ప్రపంచమంతా వేచి చూస్తున్న సినిమా ఇది. కాస్త ఓవర్ అనిపిస్తుంది కానీ రాజమౌళి సినిమా అంటే పాన్ వరల్డ్ ప్రాజెక్టే ఇప్పుడు. అలాంటి ఇద్దరు లెజెండరీ దర్శకులు కలిస్తే సోషల్ మీడియా షేక్ అవ్వకుండా ఉంటుందా చెప్పండి? అయింది, అవుతుంది ఇప్పుడు. పుష్ప 2 షూటింగ్ రామోజీ ఫిల్మ్ సిటీలో జరుగుతుంది. అక్కడే కీలకమైన సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు దర్శకుడు సుకుమార్. మరోవైపు Mahesh Babu cinema set work కూడా ఆర్ఎఫ్సీలోనే జరుగుతుంది. SSMB 29 కోసం ప్రీ ప్రొడక్షన్ మొదలుపెట్టారు జక్కన్న. దాంతో పక్కనే జరుగుతున్న పుష్ప 2 సెట్ కు వెళ్లి తన అభిమాన దర్శకుడు సుకుమార్ ను కలిశారు రాజమౌళి. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో సుకుమార్ మేకింగ్ కు జక్కన్న ఫ్యాన్. అందుకే నేనొక్కడినే టైంలో సుక్కును ఇంటర్వ్యూ చేశారు. ఆ తర్వాత రంగస్థలం సెట్ కు వెళ్లి కలిశారు. లెక్కల మాస్టారు గురించి ఎప్పుడూ గొప్పగానే చెప్తుంటారు దర్శక ధీరుడు. తెలుగు సినిమా స్థాయిని పెంచిన ఇద్దరు దర్శకులను ఒకే ఫ్రేమ్లో చూసి పండగ చేసుకుంటున్నారు ఫ్యాన్స్.
మామూలుగా ఈ రోజుల్లో హీరోయిన్లకు స్క్రీన్ స్పేస్ దొరకడమే కష్టమనుకుంటే ఇంకా కథలో కలిసిపోయే పాత్ర, హీరోతో సమానంగా ఉండే క్యారెక్టరా? అది కలే. కానీ ఓ హీరోయిన్ మాత్రం ప్రతి సినిమాలోనూ ఛాలెంజింగ్ పాత్ర చేస్తోంది, హీరోను డామినేట్ చేస్తోంది. తాజాగా అలాంటి మరో పాత్రను పరిచయం చేశారు మేకర్స్. ఇంతకీ ఎవరా హీరోయిన్?
కొందరు హీరోయిన్లకు ఉన్న ఇమేజ్ మాటల్లో చెప్పడం కష్టం. జస్ట్ వాళ్ళు స్క్రీన్ మీద కనిపించినప్పుడు వచ్చే రెస్పాన్సే వాళ్ళ రేంజ్ను డిసైడ్ చేస్తుంది. అలాంటి హీరోయిన్ సాయి పల్లవి. అందరిలా రొటీన్ సినిమాలు చేయరు ఈ భామ. చేసే కొన్ని క్యారెక్టర్స్ అయినా గుర్తుండిపోవాలంటారు. అందుకే 7 ఏళ్ల నాటి ఫిదా నుంచి నిన్న మొన్నటి గార్గి వరకు అన్నీ అలా గుర్తుండిపోయాయి. ఈ మధ్య కాస్త బ్రేక్ తీసుకున్నారు సాయి పల్లవి. అలాగని ఖాళీగా ఉన్నారేమో అనుకుంటే పొరపాటే. రెండు సాలిడ్ సినిమాలతో వచ్చేస్తున్నారు ఈ బ్యూటీ. ఒకటి తెలుగులో తండేలైతే రెండోది తమిళంలో అమరన్. ఈ రెండు సినిమాల్లోనూ సాయి పల్లవి క్యారెక్టర్స్ అద్భుతంగా ఉండబోతున్నాయని టీజర్స్ చూస్తుంటేనే అర్థమవుతున్నాయి. తండేల్లో బుజ్జమ్మగా నటిస్తున్నారు సాయి పల్లవి. ఇక అమరన్ సినిమాను దివంగత ఆర్మీ ఆఫీసర్ ముకుంద్ వరదరాజన్ బయోపిక్ గా తెరకెక్కిస్తున్నారు రాజ్ కుమార్ పెరియస్వామి. ఈ సినిమాలో అతడి భార్య ఇందూ రెబేకా ముకుంద్ పాత్రలో నటిస్తున్నారు ఈ బ్యూటీ. తాజాగా విడుదలైన టీజర్ ఆకట్టుకుంటోంది. ఈ రెండు సినిమాలతో సాయి పల్లవి పేరు సౌత్ లో మారుమోగిపోవడం ఖాయంగా కనిపిస్తోంది.
మామూలుగా మ్యూజిక్ డైరెక్టర్స్ ఏం చేస్తారు? తమ సినిమాలకు ట్యూన్స్ ఇస్తూ ఉంటారు. మహా అయితే మ్యూజిక్ సిట్టింగ్స్ లో హీరోలతో పాటు కూర్చుంటారు. కానీ ఇక్కడ సంగీత దర్శకుడు మాత్రం పాటలతో పాటు ఫ్యాన్స్ కి కూడా అప్డేట్స్ ఇస్తున్నారు. మరి ముఖ్యంగా మెగా అభిమానులకు ఆయన ట్వీట్ వరం ఇప్పుడు. మరి ఎవరా మ్యూజిక్ సెన్సేషన్?
తమన్ను చూసి ఇప్పుడు ఇదే పాట పాడుకుంటున్నారు మెగా ఫ్యాన్స్. కాస్త ఓవర్గా అనిపించిన రియాలిటీ మాత్రం ఇదే. దర్శక నిర్మాతలే అప్డేట్స్ ఇవ్వడానికి ఆలోచిస్తున్న సమయంలో తమన్ మాత్రం ఎప్పటికప్పుడు తను పనిచేస్తున్న సినిమాల అప్డేట్స్ ఇస్తూనే ఉన్నారు. తాజాగా ఓజీ అప్డేట్ ఇచ్చారు ఈ సంగీత దర్శకుడు. ఓజీ కోసం పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతగా వేచి చూస్తున్నారో చెప్పనక్కర్లేదు. అందుకే అప్ టు డేట్ అప్డేట్స్ ఇస్తున్నారు తమన్. మొన్నటికి మొన్న సింబుతో సినిమాలో పాట పాడించానని ట్వీట్ చేశారు. తాజాగా ఓజీ సినిమాటోగ్రాఫర్ రవి కె చంద్రన్ వెళ్లి పవన్ ను కలిశారు. ఆ ఫోటోను ట్వీట్ చేసి త్వరలోనే షూటింగ్ మొదలు అంటూ గుడ్ న్యూస్ చెప్పారు తమన్. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్ లో ఉన్నారు. త్వరలోనే ఓజీకి షిఫ్ట్ కానున్నారు జనసేనాని. ఓజీ మాత్రమే కాదు, గేమ్ చేంజర్ అప్డేట్స్ కూడా రెగ్యులర్ గా ఇస్తున్నది తమనొక్కడే. ఈ మధ్య శంకర్తోనూ ఓ చిన్న వీడియో చేశారీనా. అందులో ఫస్ట్ సాంగ్ గురించి వివరించారు. మొత్తానికి తమన్ మ్యూజిక్ డైరెక్షన్ మాత్రమే కాదు, ప్రమోషన్ బాధ్యతను కూడా తీసుకున్నారిప్పుడు.
దెయ్యమంటే అంతా భయపడుతూ ఉంటారు. కానీ బాక్స్ ఆఫీస్ మాత్రం కళకళ్లాడుతూ ఉంటుంది. దర్శక నిర్మాతలు దెయ్యాలను వాళ్ళ దత్తపుత్రికల్లా చూస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా బాలీవుడ్లో అయితే ఈ దెయ్యాల సినిమాలకు ఓ రేంజ్ డిమాండ్ నడుస్తోంది ఇప్పుడు. అందుకే మరో క్రేజీ దెయ్యం వచ్చేస్తోంది. పైగా ఆ ఫ్రాంచైజీలో మూడో దెయ్యం అది. ఇంతకీ ఎవరా దెయ్యం?
స్త్రీ 2 ప్రభంజనం చూసిన తర్వాత బాలీవుడ్లో దెయ్యాల సినిమాలపై మరింత మోజు పెంచుకుంటున్నారు దర్శక నిర్మాతలు. అవసరం ఉన్నా లేకపోయినా ఓ దెయ్యం సినిమా తీస్తే సరిపోతుందిలే అనుకుంటున్నారు. ఈ క్రమంలోనే తాజాగా భూల్ భులయ్యా 3 కూడా వచ్చేస్తుంది. 3 కంటే సీనియర్ దెయ్యం ఇదే. ఈ సిరీస్లో మూడో దెయ్యాన్ని దించేస్తున్నారు మేకర్స్. చంద్రముఖి సినిమాను అప్పుడెప్పుడో 15 ఏళ్ల కింద అక్షయ్ కుమార్తో భూల్ భులయ్యా పేరుతో రీమేక్ చేశారు బాలీవుడ్లో. ఇక 2 ఏళ్ల కింద భూల్ భులయ్యా 2 వచ్చింది. కార్తీక్ ఆర్యన్ హీరోగా నటించిన ఈ చిత్రం కరోనా టైంలోనూ ఖతర్నాక్ వసూళ్లు తీసుకొచ్చింది. తాజాగా దివాళీ సందర్భంగా భూల్ భులయ్యా 3 రాబోతోంది. యానిమల్ బ్యూటీ తృప్తి దిమ్రి ఇందులో హీరోయిన్. ఈ మధ్య బాలీవుడ్ను కాపాడుతుంది ఈ దెయ్యాల సినిమాలే. మొన్న ఆగస్టు 15న విడుదలైన స్త్రీ 2 ఏకంగా 600 కోట్లకు పైగా వసూలు చేసి ఇండస్ట్రీ రికార్డులు తిరగరాసింది. మరో హారర్ సినిమా ముంజియా సైతం 100 కోట్లు వసూలు చేసింది. దెయ్యం ఉండి కాస్త భయపెట్టి నవ్విస్తే చాలు వందల కోట్లు ఇచ్చేస్తున్నారు ఆడియన్స్. అదే ఫాలో అవుతున్నారు దర్శక నిర్మాతలు.
ఇది ఈ రోజు ET exclusive. మరిన్ని ఎక్స్క్లూజివ్ స్టోరీస్తో మరోసారి కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV9.